నమస్కారం అండి. ఈరోజు వీడియోలో లలితా సహస్రనామంలోని రెండవ శ్లోకం. నిన్న మొదటి శ్లోకం గురించి తెలుసుకున్నాం కదా, ఈరోజు రెండవ శ్లోకం దాని అర్థం చూద్దాం. ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాసాఢ్య క్రోధాకారం కుశోజ్వల. ఇప్పుడు ఈ శ్లోకం యొక్క అర్థాన్ని తెలుసుకుందాం. ఉద్యద్భాను సహస్రాభ ఉదయించుచున్న 1000 సూర్యుల యొక్క కాంతులతో సమానమైన కాంతి కలది. చతుర్బాహు సమన్విత నాలుగు చేతులతో కూడినది. రాగస్వరూప పాసాఢ్య అనురాగ స్వరూపముగా గల పాసముతో ఒప్పుచున్నది. క్రోధాకారం కుశోజ్వల క్రోధమును స్వరూపముగా కలిగిన అంకుశముతో ప్రకాశించుచున్నది.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.